చంద్రబాబు, నీకు ఈ ప్రాంతంలో ఈ ప్రాంత పరిస్థితుల గురించి నీకు తెలీదు. గౌతు కుటుంబం గౌతు కుటుంబం అనుకుని అన్నాను. ఆ గౌతు కుటుంబం వాళ్ళ వల్లనే ఈ ప్రాంతంలో ప్రజలు ఆయుధం పట్టి అడవుల బాట పట్టారు, కేవలం వాళ్ళ వల్ల. ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు లేవు? ఎందుకు ఇక్కడే ఉద్యమాలు ఉన్నాయి? ఆలోచించావా నువ్వు ఎప్పుడైనా? గమనించావా నువ్వు ఎప్పుడైనా? ఎందుకు ఈ ఉద్దాన ప్రాంతంలోనే అడవుల బాట పట్టాలా? ఎందుకు ఇతర ప్రాంతంలో లేదు? ఎవరి ప్రాంతాన్ని పరిపాలించింది ఎన్ని సంవత్సరాలు? ప్రజలు ఆయుధాలు చేతపట్టి అడవుల బాట పట్టడానికి కారణం ఎవరు? ప్రజలు తమ ప్రాణాలని అర్పించడానికి కారణం ఎవరు? ఆ కుటుంబం గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావు. మా ప్రాంతాన్ని పట్టి పీడించినటువంటి కుటుంబం అది, మా ప్రాంతాన్ని బానిసలుగా చూసిన కుటుంబం అది, మా ప్రాంతాన్ని బానిసలుగా చేసిన కుటుంబం అది. తరిమి తరిమి కొట్టడానికి మేము ఇక్కడ సిద్ధంగా ఉన్నాం. మేము ఇక్కడ నువ్వు ఆ కుటుంబాన్ని వెంటేసుకొని తిరుగుతా ఉన్నావు. నువ్వు ఇప్పుడు ఇస్తే అవకాశం ఇస్తే అభివృద్ధి చేస్తారట. అంటే 20 సంవత్సరాలు గాడిదలు కాసారా వీళ్ళు, గౌతు కుటుంబం వాళ్ళు? ఇప్పుడేంటి మళ్ళీ మీకు కొత్తగా అవకాశం ఇచ్చేది? ఓ నువ్వంటే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రివి, వీళ్ళు అలా కాదు కదా, 60 సంవత్సరాలు, 6 సార్లు ఏమో శివాజీ గారు ఎమ్మెల్యే, వాళ్ళ నాన్నగారు ఏమో 5 సార్లు ఎమ్మెల్యే. ఈ ప్రాంతాన్ని పట్టి పీడించి పీడించి పీడిస్తే ఈ ప్రాంతంలో ప్రజలు ఆ అణచివేత తట్టుకోలేక ఆయుధాలు చేతపట్టి అడవుల బాట పట్టారు. ఈరోజు వచ్చింది మాకు స్వేచ్ఛ, ఈరోజు వచ్చింది మాకు స్వతంత్రం. అలాంటి వాళ్ళ గురించి నువ్వు వచ్చి మాట్లాడుతూ ఉన్నాను. ఏంటి కార్యకర్తలు కేసులు కేసులు అని అడుగుతా ఉన్నాను నువ్వు? నేను ప్రతిపక్షంలో ఉన్నది కేవలం రెండే రెండేళ్ళు. ఈ రెండేళ్లలో నా మీద నువ్వు 6 కేసులు పెట్టావు. తీసుకున్న ఎలక్షన్ ఎఫిడవిట్ తీసి చూడు. ప్రతిపక్ష నాయకుడిగా నా మీద 6 కేసులు పెట్టినావు నువ్వు. తిత్లీలో అందరికీ పరిహారం ఇవ్వండి అని అడిగిన పాపానికి 2 ఎఫ్ఐఆర్ వేయించాను. మీ పార్టీ నాయకులు కుర్రాన్ని అన్యాయంగా చంపేసి రైల్వే ట్రాక్ మీద పడేస్తే న్యాయం చేయండి అని అడిగేదానికి ఇంకో 2 కేసులు పెట్టాను. ప్రత్యేక హోదా ఇవ్వండి అని అడిగిన పాపానికి ఇంకో 2 కేసులు పెట్టాను. ఏది మేము పెట్టిన కేసులు ఉంటే చూపించు మీ నాయకుల మీద. ఎలక్షన్ ఎఫిడవిట్ మళ్ళీ సమర్పిస్తాం కదా రేపు ఎల్లుండు. మీరు కూడా అడగండి మీడియా మిత్రులు, ఏది అణచివేత?
మేమేమి మీలాగా మొసలి కన్నీరు కార్చలే. ప్రతిదాన్ని ధైర్యంగా మగవాళ్ళు ఎదుర్కొన్న మా నాయకుడు నేర్పించినటువంటి బాట అది మాకు. జగన్మోహన్ రెడ్డి గారు మాకు చూపించినటువంటి మార్గం అది మాకు. దేన్నైనా సరే చిరునవ్వుతో స్వీకరించేటటువంటి తత్వం మా నాయకుడిది. మా నాయకుడి గురించి కూడా నువ్వు హేళన చేసి మాట్లాడుతూ ఉన్నావు. హత్యాయత్నం చేయించావు నువ్వు, మా నాయకుడి మీద దాడి చేయించావు నువ్వు. మొన్న తిరిగి మళ్ళీ మొసలి కన్నీరు కారుస్తా ఉన్నాను. మీ గూండాలేమో హేళన చేసి మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు కొట్టించుకో చూద్దాం రాయితో అంటే నువ్వు అలిపిరిలో జరిగినటువంటి ఘటన కూడా డ్రామా అనేది డ్రామా అది. నీకు చేతనైతే నువ్వు కొట్టించుకోపోను రాయితోలుగా, నువ్వు చేతనైతే పోని కోడికత్తి కోడికత్తి అని మాట్లాడతావు కదా, పొడిపించుకో చూద్దాం. సిగ్గులాజ ఉండాలి మాట్లాడడానికి. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఆ భాష ఏంటి? కనీసం ఎథిక్స్ లేనటువంటి రాజకీయ నాయకుడు నువ్వు. ప్రజల మనసులు గెలుచుకోలేకపోయినటువంటి నాయకుడు నువ్వు. రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచించండి.